కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇందిరమ్మ ఇల్లు లేని వారికి ఇండ్లు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకం తీసుకురావడం జరిగింది. కానీ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం మొయినాబాద్ మున్సిపాలిటీ చిలుకూరు గ్రామంలో ఇష్టానుసారంగా ఇండ్లు బిల్డింగ్లు ఉన్న వారికే అధికారాలు ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్నారని గ్రామస్తులు మండిపడుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు గ్రామంలో ఇల్లు లేని వృద్ధులు కనపడలేదా? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే అందరికీ న్యాయం జరుగుతుందని అనుకున్నాము, కానీ అంత గందరగోళంగా ఉంది, మాకు న్యాయం జరగడం లేదని ఇండ్లు ఉన్న వారికి ఇల్లు ఇచ్చి ఇల్లు లేని వారు కనపడలేదా? అధికారులు వచ్చి ఇంటికి కావాల్సిన డీటెయిల్స్ తీసుకొని వెళ్లారు. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షానికి ఇల్లు కూలిపోవడంతో వృద్ధురాలు అధికారుల దగ్గరికి వెళ్లి అప్లికేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది.
ముంగట అయిన సంగతి
హ్మ్. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు నీకు ఇల్లు రాయలేరా?
ఏమో ఏం చెప్పలేదు, రాలేదు అని అన్నాడు.
ఊర్లో అందరికీ వచ్చినాయా?
మొన్న రాజేషన్ ఇల్లు కూలిపోయింది అయినా నా పేరు రాలేదు. అప్పుడే అప్లికేషన్ పెట్టినా అందరికి చెప్పినా కూడా ఇంక ఇంతవరకు ఏం రాలేదు. ఈయనే ఉండుంటే చచ్చిపోతుంటిగో, నా ఇల్లు కూలిపోయింది, నా పరిస్థితి ఇట్లా అయిపోయింది చూడు. నా భర్త చనిపోయిండు, నాకేం ఆదాయం లేదు, ఏం ఆస్తి లేదు, నేను పొట్టకు బతికేదే కష్టం ఉంది. నా ముందు శాంక్షన్ అయితే పైసలు పెట్టుకోమన్నారు, నేను పెట్టుకునే పరిస్థితి లేదు, మీరే కట్టియండి దయచేసి. ఇల్లు కట్టించి ఇయ్యండి గరీబోళ్ళకు, ఎవరెవరికో ఇచ్చిండ్రు, నాది పట్టించుకుంటలేరు, నాకేం సాయం చేయలేరు నాయన మీ ప్రభుత్వము. నేను ఎన్నిసార్లు పోయి చెప్పినా కూడా నాది పట్టించుకుంటలేరు. అందరికి వచ్చినాయి, నాకు రాలేదు. నాకు చెయ్యండి మీరు దయచేసి. ప్రభుత్వం పట్టించుకొని నాకు భూమి లేదు, ఏం లేదు, నాకు ఇల్లు శాంక్షన్ చేసి ఇల్లు కట్టియ్యండి మీరు దయచేసి చెప్తున్నా నేను. నాకు ఉన్నది, నా భర్త లేడు, పిల్లలు లేరు, ఏం లేదు, నాకు చాలా ఘోరంగా ఉన్నది నా పరిస్థితి. గిట్ట వచ్చి రాసుకపోయిండు, మరి ప్రభుత్వం పట్టించుకుంటలేడు. నాకు ఎందుకు రాలేదు ఇండ్లు, ఏం సంగతి? అందరికి వచ్చినాయి, నాకు రాలేదు. నాకు ఇల్లు కూలిపోయింది, నేను ఈయనే ఉండుంటే చచ్చిపోతుంటే ప్రభుత్వం పట్టించుకుంటలేరు. మరి నేను చచ్చినాక చేస్తారా? మరి ఏంది ఏం సంగతి మీ ప్రభుత్వంది? మీ గరీబోళ్ళని పట్టించుకుంది మీరు ఏం ప్రభుత్వం? నాయసుంటే ఆయన గరీబోళ్ళకు సాయం చేయండి. కూలిపోయింది నా ఇల్లు, ప్రభుత్వం ఏం పట్టించుకుంటలేదు. వంద గజాల ఇల్లు ఇంత కూలిపోయింది కూడా పట్టించుకుంటలేరు, ఏం లేరు. ఏం నా పరిస్థితి? సెక్రటరీ పట్టించుకొని జర రాసుకపోయి నాకు ఇల్లు కట్టించి ఇయ్యండి దయచేసి చెప్తున్నా, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా నేను.